ఏలేశ్వరం మూడో వార్డు శిరిడి నగర్ లో గాంధీ సెంటర్లో గాంధీజీ జయంతి వేడుకలను కాలనీవాసులు ఘనంగా నిర్వహించారు. ఈ గాంధీ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా వైసీపీ నాయకులు సామంతుల సూర్యకుమార్, పోరాడు ప్రసాద్ హాజరయ్యారు. ముందుగా బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా మాట్లాడుతూ గాంధీజీ శతయుత మార్గంలో మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకువచ్చిన ఘనత గాంధీజీది అని, యువత శాంతియుత మార్గంలోనే నడుచుకుని దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు.
తెలియజేస్తూ ఏలేశ్వరం నగర పంచాయతీ రెండో వార్డులో ఉన్న గాంధీ మహాత్మా గారి విగ్రహం వద్ద ఇవాళ కార్యక్రమం చేసాం. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు మనం ఇలాగా ఈ ఈ ఈ భారతదేశంలో ఎలా తిరుగుతున్నామంటే ముఖ్య కారకుడు మహాత్మా గాంధీ. ఎన్నో ఎన్నో బాధపడి, ఎన్నో కష్టాలు పడి, ఎంతో మందిని ఆయన తోడుగా తయారు చేసి ఎన్నో రకాల మన ఈ భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చి మహాత్ముడిగా మిగిలిపోయి ఎంతమంది విగ్రహంలో చేరే మహాత్మా గాంధీ విగ్రహం అనగానే ప్రతి ఒక్కరు కూడా మన ఒంటి మీద ఎంటుకలు కూడా కదులుతాయి. అంత మహానుభావుడు. ఆయన జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషం. ఇంకొకటి ఏంటంటే ఏలేశ్వరం నగర పంచాయతీలో గాంధీ గారి జయంతి చేసుకోవాలని నాలుగు చిన్న బొమ్మలో ఉండి ఇవాళ సిడినగర్లో ఇంత గాంధీ విగ్రహం బొమ్మ దగ్గర మనం ఇలా జరుపుకున్నామంటే దాని ముఖ్య కారకులు మా అన్నగారు, మా అబ్బాయి, వీళ్ళందరూ కృషితోటి ఈ గాంధీ బొమ్మ ఏర్పడిందంటే చాలా సంతోషం. ఇలాగ ఎంతో మంది వచ్చి ఈ బొమ్మ గాంధీ బొమ్మగా దర్శనం చేసుకుని ఆయన్ని పూజించాలని మరి మీరు కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన అందరి జాతిపిత పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారు జయంతి సందర్భంగా ఈరోజు జయంతి ఉత్సవాలు ఏలేశ్వరం నగర పంచాయతీలో స్థానిక షిరిడి నగర్లో మనం ఘనంగా జరుపుకోవడం జరిగింది. గాంధీ జయంతి శుభాకాంక్షలతో పాటు ఏలేశ్వరం పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన దేశ స్వాతంత్రాన్ని సాధించడం కోసం వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మనకి స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. అందులో కీలక పాత్ర, ముఖ్య భూమిక పోషించినటువంటి మహనీయుడు జోహార్ మహాత్మా గాంధీ గారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పందాన్ని ఎన్నుకున్నప్పటికీ కూడా అహింస పరమధర్మంగా భావించి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆయన యొక్క స్ఫూర్తితో మన భారతదేశం స్వాతంత్రం సాధించి ఎన్నో ఘన విజయాలు సాధిస్తుంది. మనం ఏలేశ్వరం నగర పంచాయతీలో గాంధీ గారి జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, ఇక్కడ షిరిడి నగర్లో మన ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడానికి మనకి ఇక్కడ అవకాశం కల్పించినటువంటి విగ్రహ దాత మన కోరాడ బాబురావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఇంత ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం కోసం మనందరికీ సహకరిస్తున్నటువంటి సాక్షి విలేకరి కోరాడ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా గాంధీ గారి విగ్రహాన్ని ఇంత చక్కగా రూపకల్పన చేసి చేసినటువంటి శిల్పి మన అలమండ ప్రసాద్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటే వారి యొక్క సహకారంతో మనం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి ఈ గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.